కడప జిల్లా మైదుకూరులో సీఎం చంద్రబాబు మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్కు ఒక వారం పెట్టి పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేసాం నెలవారీగా, నెల ప్రతి నెల. దానివల్ల చాలా ఫలితాలు వచ్చాయి. కానీ ఇటీవల కాలంలో మీరు చూస్తే పట్టణ ప్రాంతాల్లో ఎనభై ఐదు లక్షల మెట్రిక్ టన్నులు చెత్త పేరకపోయింది. నేను మచిలీపట్నం వెళ్ళాను. నాలుగు రోడ్లు క్రాస్ అయ్యే సెంటర్లో దగ్గర దగ్గర కొన్ని వేల మెట్రిక్ టన్నులు పక్కనేసి గుట్టల గుట్టలుగా తయారయ్యే పరిస్థితి వచ్చింది. వర్షం పడితే అదంతా మగ్గిపోయి ఆ వాసన ఆ ప్రాంతంలో ఉండే వాళ్ళ ఇండ్లకి ఎంత భయంకరంగా వస్తుందో, అంటువ్యాధులు వస్తాయో మనం ఆలోచించుకోవాలి. ఆ నీళ్ళన్నీ పైన వర్షం పడినప్పుడు ఆ బురద కానీ మురికి కానీ భూగర్భ జలాల్లో కలిసిపోయి ఆ ఏరియా ఏరియా కలుషితమైపోయే పరిస్థితి వస్తుంది. దానివల్ల మనం తాగే నీళ్లు కలుషితమైన నీళ్లు తాగే పరిస్థితికి వస్తాం. ఒక పక్కన గాలి కలుషితం అవుతుంది, మనం పీల్చే గాలి, మనం తాగే నీళ్లు కలుషితం అవుతాయి. మా అలాంటి నీళ్లు వాడి పంటలు చేస్తే మన ఆహారం కూడా కలుషితమైన ఆహారం వచ్చే పరిస్థితి వస్తుంది. ఇవన్నీ కూడా క్లీన్ చేస్తున్నాం. నేను మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్కి ఒకటే ఆదేశాలు ఇచ్చాను. అక్టోబర్ రెండో తారీఖు లోపల నూటికి నూరు శాతం పాత చెత్త వదిలిపె వదిలించుకోవడమే కాకుండా కొత్తగా కూడా ఇంటింటికి పోయి కలెక్ట్ చేసే మెకానిజానికి శ్రీకారం చుట్టమని చాలా స్పష్టంగా మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్కి ఆదేశాలు ఇచ్చాను. అవి కూడా కంప్లీట్ చేస్తాం. ఇంకో పక్కన మీరు చూస్తే ఎక్కడికక్కడ అక్టోబర్ ఇరవై ఆరుకి రోడ్డు మీద చెత్త కూడా లేకుండా, కాగితం కూడా కనపడకుండా చేసే పరిస్థితికి వస్తాం. నేను హైదరాబాద్లో మీరు చూశారు, నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సైకిళ్ళు పెట్టాను. ఎక్కడన్నా రో తెల్లవారుతో క్లీన్ చేస్తాం. మన వాళ్ళు కొంతమంది రోడ్డు మీదకి వచ్చి షాపులు పోయి ఎక్కడ ఒక వస్తువు తీసుకున్నప్పుడు మళ్ళా రోడ్డు మీద కాగితాలు వేస్తారు. అవి కలెక్ట్ చేయడానికి రెండు మూడు కిలోమీటర్లకు ఒక మనిషిని పెట్టాను. అంటే కలెక్ట్ చేస్తే మీలో కొంతవరకైనా పరివర్తన మారుతారు, దీనివల్ల ఉపయోగపడుతుంది కూడా చేసాం. అన్ని ప్రయోగాలు చేశాం. కానీ ఈరోజు భారతదేశం మొత్తం స్వచ్ఛ భారత్ వైపు ముందుకు పోయినప్పుడు మనం అగ్రస్థానంలో ఉండాల్సిన అవసరం ఉంది. ఇంకో పక్కన రెండు వేల ఇరవై ఏడు అక్టోబర్ కంతా వాటర్ మేనేజ్మెంట్, వేస్ట్ మేనేజ్మెంట్ అంతా కూడా లిక్విడ్ వేస్ట్ మేనేజ్మెంట్ కింద మొత్తం ఈ నీళ్ళన్నీ కూడా చేసే పరిస్థితి వస్తుంది. నేను ఇక్కడికి వచ్చినప్పుడు నేను ఒక విషయం ఇక్కడ చూశాను.
ఇక్కడికి వచ్చినప్పుడు నేను మైదుకూరుకు వచ్చాను, మొదటి ప్రారంభం చేశాను. మా కలెక్టర్కి మా మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్కి ఒకే మాట చెప్పాను. ఎమ్మెల్యే కూడా ఉదయం నుంచి నా వెనకాల పడుతున్నాడు, మళ్ళీ ఒక లవ్ లెటర్ ఇచ్చాడు ఇప్పుడే, నాకు అది చేయండి ఇది చేయండి అని. కాబట్టి నేను ఒకటి, నేను ఎక్కడికి వచ్చినా నేను వచ్చి వెళ్ళిన తర్వాత మార్పు కనపడాలి. అదే సిబిఎన్ మార్క్. ఎక్కడున్నా మార్పు అనేది కనపడాల్సిన అవసరం ఉంది.